నమస్తే, M T V Telugu digital media. Nellore జిల్లా రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి కనిపిస్తుంది. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు జిల్లా పది స్థానాలకి పది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయబావుట ఎగురవేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోకి వచ్చేసరికి రాజకీయ పరంగా ఏర్పడిన సీట్ల కేటాయింపులో ఏర్పడిన వివాదం సిలికి సిలికి పార్టీలు మారే పరిస్థితి తీసుకొచ్చింది. మరి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి చాలా కీలకమైన నాయకుడు, రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆర్థికంగా బలమున్న వ్యక్తి, మరి ఆ జిల్లాలో రాజకీయాలను శాసించగల వ్యక్తి కూడా అనుకోవాలి. మరి వారి కుటుంబంలో వారి సతీమణికి టికెట్ విశేషంలో వైఎస్ఆర్సీపీ నిరాకరించడంతోనే టీడీపీలోకి వెళ్ళారు. నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఇరవై నాలుగు ఎన్నికల్లో రంగంలో దిగబోతున్నారు. మరి వైఎస్ఆర్సీపీ కొత్త తరహా రాజకీయానికి తెరలేపి నెల్లూరు జిల్లాలో వైసీపీ తన బలగాన్ని పట్టును సాధించే దిశగా ఏకంగా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత స్థానంలో ఉన్న విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా రంగంలో పెట్టారు. విజయసాయిరెడ్డి గారు అంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం జగన్ గారి తర్వాత అన్ని తానే చూసుకునే విజయసాయిరెడ్డి గారు నెల్లూరు అభ్యర్థి ఎంపీ అభ్యర్థిగా పెట్టడంలోనే అక్కడ టీడీపీ వర్గాల్లో కొంత ఆందోళన పరిస్థితి కనిపించింది. మరి తొలిసారిగా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నెల్లూరు జిల్లా కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రవేశించిన విజయసాయిరెడ్డి గారికి అపూర్వమైన స్వాగతం. వేల సంఖ్యలో జనం తరలి వచ్చి ఘన స్వాగతం పలికి పార్లమెంట్లో స్వాగతం పలికిన తీరు ఒక విధంగా ఇది విజయ విజయోత్సవం విజయసాయిరెడ్డి గారు అంటూనే కార్యకర్తలు కేరింతలు కొడుతూ నినాదాలు చేస్తున్నారు. మరి విజయసాయిరెడ్డి గారు నెల్లూరు ఎంపీ అభ్యర్థి అనగానే వేమిరెడ్డి ప్రభాకర్ అండ్ అనుచరగణం, టీడీపీ అనుచరగణం కొంత డేలా పడ్డారని మనకున్న సమాచారం. మరి విజయసాయిరెడ్డి గారితో పోలిస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజకీయంగా పెద్ద అవగాహన లేని, పెద్ద అనుభవం లేని వ్యక్తి, ఆర్థికంగా బలవంతులు అవ్వచ్చు కానీ రాజకీయ ఎత్తుగడలు వేయడంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంత దిట్ట కాదనేది ఆ జిల్లా నుండి వస్తున్న సమాచారం. మరి విజయసాయిరెడ్డి గారు అంటే రాజకీయాల్లో ఎక్కడ ఎత్తులు సిత్తులు చేయాలి, ఎవరిని ఏ పార్టీ ఇతర పార్టీలని ఎలా ఇది చేయాలనే దాని మీద మంచి అవగాహన, రాజకీయ అనుభవం కలిగిన, అవగాహన కలిగిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆర్థికంగా అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాంటి బలమైన వ్యక్తి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఎంపీగా రంగంలో దిగడంతోనే అక్కడ టీడీపీ వర్గాల్లో ఒక్కసారి కంగుతినే పరిస్థితి ఏర్పడింది. విజయసాయిరెడ్డి గారి విజయం నల్లేరు మీద నడకే అని నెల్లూరు జిల్లాలో బాహాటంగానే చర్చ జరుగుతుంది. మరి వాళ్ళ కందుకూరులో ప్రవేశించిన విజయసాయిరెడ్డి గారికి ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఘనస్వాగతం లభించడంతోనే ఇది విజయసాయిరెడ్డి గారి విజయోత్సవ ర్యాలీ అని కూడా కార్యకర్తల్లో ప్రచారం చేస్తున్నారు. ఏదేమైనా నెల్లూరు జిల్లా రాజకీయాలు ఈసారి కొత్త పుంతలు తొక్కనున్నాయి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.